జై శ్రీమన్నారాయణ. దివ్యజ్యోతి ఆస్ట్రాలజర్స్ చూసేటువంటి ఈ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. దివ్యజ్యోతి astrology ఛానల్లో వచ్చేటువంటి అన్ని కార్యక్రమాల్ని వీక్షించి అనేక కొత్త విషయాలను తెలుసుకుంటున్నారు. అలాగే యాత్రల గురించి, jyothishyam గురించి, రాశి ఫలితాల గురించి ఇవి ఇంకా ఇంకా మీరు తెలుసుకోవాలి, ఇంకా ఇంకా మీరు చూడాలి అంటే వెంటనే దివ్యజ్యోతి astrologer యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ నెలలో మేషరాశి వారి ఫలితాలు ఎలా ఉంటాయనేది మొట్టమొదటిగా మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి ప్రత్యేకంగా ఈ ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది తీవ్రత ఎక్కువగా ఉండడం, అది దాని ద్వారా అనేక రకాలుగా ఈ మేషరాశి జాతకులు కొద్దిగా బాధింపబడడం జరుగుతోంది. అయితే ఈ మేషరాశి వారు డిసెంబర్ నెలలో ఎలాంటి ఉపశమనాన్ని పొందాలి, వారికి కావలసినటువంటి రెమెడీస్ ఏంటి అనేటువంటిది కనుక ఇప్పుడు మనం తెలుసుకోవాలి. అందువల్ల అశ్విని నక్షత్రం నాలుగు పాదం వాళ్ళు, భరణి నక్షత్రం నాలుగు పాదం వాళ్ళు, కృతికా నక్షత్రం ఒక పాదం వారు ఈ మేషరాశిలో ఉండి వారి యొక్క ఫలితాలని అనేక రకాలుగా అనేక మంది వాళ్ళని తప్పుదారి పట్టిస్తూ ఉంటారు. దయచేసి మీరు మాత్రం ఎలాంటి ఆ తప్పుదారులకి కూడా మీరు తావివ్వకుండా మేషరాశి వారు ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని చాలా చక్కగా మీరు అనుష్ఠానం చేసుకొని పూజ చేసుకొని ఆ భగవంతుడిని సంతృప్తి పరచగలిగినట్లయితే మీకు తప్పకుండా ఏలినాటి శని ప్రభావం, దాని యొక్క ప్రభావం మీ మీద చాలా తక్కువగా ఉంటుంది. పూర్తిగా పోతుందని చెప్పము. అయితే వీళ్ళకి ఎలాంటి ఫలితాలు, వీళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడతారు అనేదానికి ప్రధానంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, అలాగే వివాహం కోసం ఎదురు చూసేవారికి కాస్త వివాహం ఆలస్యం అవ్వడం, మానసిక అశాంతత, అనారోగ్యాలు, ఇలాంటి వాటి వల్ల రకరకాల ఇబ్బందులతోటి వీళ్ళు గురవుతూ ఉండేటువంటి సందర్భంలో ఈ డిసెంబర్ నెల అనేటువంటిది ఒక చల్లని మాసము, అంటే శీతాకాలంలో ఉంది. అలాగే మీకు చల్లగా ఉండేలాగా దీనికి మంచి రెమెడీ చెప్తాను. ఎప్పుడు కూడా ఏలినాటి శని దోషానికి విష్ణుమూర్తిని మనం చక్కగా ఉపాసన చేయడం అనేటువంటిది చాలా మంచిది.
రాబోయేటువంటి ధనుర్మాసంలో గోదా రంగనాథ స్వామి ఉత్సవం జరుగుతుంది. మీరందరూ కూడా చక్కగా తిరుప్పావై పాసురాలు విన్నా, చదువుకున్నా, ఎక్కడన్నా ఆలయాల్లో జరుగుతున్నప్పుడు మీరు వెళ్ళి వాటిని సేవించుకున్నప్పటికీ కూడా మీకు చాలా మటుకు మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం పోతుంది. అలాగే ఏలినాటి శని ప్రభావం వల్ల వివాహానికి ఇబ్బంది పడుతూ లేకపోతే వైవాహిక జీవితాన్ని జీవితంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నటువంటి ఈ మేషరాశి జాతకులు ప్రత్యేకంగా ఈ గోదా రంగనాథ స్వామి యొక్క ఆ ఉత్సవాన్ని, ఆ ఆ యొక్క ఆ దీక్షని, వ్రతాన్ని చేసిన లేకపోతే ఆ కార్యక్రమంలో పాల్గొన్నా కూడా తప్పకుండా ఆ గోదా రంగనాథ స్వామి, గోదాదేవి ఏ విధంగా అయితే రంగనాథ స్వామిని వివాహం చేసుకున్నటువంటి ఘట్టమంతా కూడా ఆ ముప్పై రోజులు ముప్పై పాసురాల్లో చక్కగా మనకి తెలియజేయబడిందో ఆ విధంగా మీకుండేటువంటి సకల దోషాలు, వైవాహిక సాంసారికమైనటువంటి ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ ఆ రంగనాథ స్వామి గోదాదేవి తీసేసి మీకు ఏలినాటి శని ప్రభావం లేకుండా ఈ చల్లని ధనుర్మాసంలో మీకు ఉపశమనంగా ఉండేటువంటి చాలా ప్రత్యేకమైనటువంటి రెమెడీ కాబట్టి దీనిని మీ అందరూ కూడా తప్పకుండా పాటించండి. అలాగే మిగిలిన అనేక రంగాలలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో, వ్యవసాయాలలో ఇబ్బంది పడుతూ ఉండేటువంటి వారు, ఎక్కువగా ప్రయాణం చేయవలసిన వారు మేషరాశి జాతకులు ఎక్కువగా ప్రయాణానికే ఉంటే తప్ప వారు వ్యాపారము, ఉద్యోగం చేసుకోలేనటువంటి వారు ఉంటారు. మీరు మాత్రం తప్పనిసరిగా ప్రతి శనివారం ఆంజనేయ స్వామిని దర్శించి ఆంజనేయ స్వామి కొబ్బరికాయ కొట్టుకొని ప్రదక్షిణాలు చేసుకొని వీలైతే వడమాల వేసుకొని స్వామికి పూజ చేసుకోండి. ప్రయాణాలు ఎక్కువ చేసేవారికి చాలా ఇంపార్టెంటు. ఎందుకంటే తెల్లవారుజామున మంచు కురిసేటువంటి సమయం, మేషరాశి వారికి శనీశ్వరుడు అడ్డుపడేటువంటి సమయం కాబట్టి అనుకోని ప్రమాదాల నుంచి తప్పించుకోవాలంటే మీరు ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి పాదాలు పట్టుకోవాలి. అలాగే ఇందాక చెప్పినట్టుగా వైవాహిక సాంసారిక జీవితానికి గోదా రంగనాథ స్వామిని చేయండి. మిగిలిన వారు మేషరాశి జాతకులు అందరూ కూడా తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి దర్శనం వల్ల శనివారం శనివారం ఆ శనివారం పూట వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం వల్ల మీకు ప్రత్యేకమైనటువంటి ఏలినాటి శని దోషం అనేటువంటిది ఏదీ లేకుండా కూడా ఉంటుంది. అంతవరకు మీరు ఎలాంటి ఖర్చు లేకుండా భగవంతుడి ద్వారా ఆ విధంగా మీరు ఉపశమనాన్ని పొందొచ్చు. ఇంకా కావాలంటే మీరు ఇంకా తొందరగా రెమెడీ చేయించుకోవాలి, ఇంకా మేము ఏదో చేసుకోవాలి అనుకుంటే లక్ష్మీనారాయణ యాగము, లేకపోతే లక్ష్మీనారాయణ కళ్యాణము, అలాగే ఏలినాటి శని కాబట్టి శనీశ్వరుడికి జపము, హోమము, తర్పణాదులు చేసుకోవడం. ఇంకా ప్రత్యేకంగా ఏలినాటి శని దోషం కానీ, అష్టమ శని దోషం కానీ, అర్ధాష్టమ శని దోషం కానీ ఉన్న వాళ్ళందరూ కూడా వీలైతే జనవరి ముప్పయో తారీఖున వచ్చేటువంటి శని త్రయోదశి చాలా విశేషమైన రోజు. వెళ్ళి చక్కగా తిరునల్లార్ అనేటువంటి క్షేత్రం మనకి తమిళనాడులో ఉంది. చాలా విశేషమైనటువంటి అభయ శనీశ్వరుడు ఉంటా ఉంటాడు అక్కడ. ఆ అభయ శనీశ్వరుణ్ణి నలుడు ద్వారా వచ్చినటువంటి ఆయన ఆయన దర్శనం చేసుకొని మీరు అందరూ కూడా తరించండి. మీకు ఈ నెలంతా కూడా నేను చెప్పిన విధంగా చేసుకుంటూ ఉంటే మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. జై శ్రీమన్నారాయణ.